IPL 2024 ముంగిట బిగ్ ట్విస్ట్ ఇచ్చిన ధోనీ, చెన్నై సూపర్ కింగ్స్ కు కొత్త కెప్టెన్. చెన్నై కెప్టెన్సీ బాధ్యతల నుండి తప్పుకున్న ధోనీ. IPL 2024 ముంగిట మహేంద్ర సింగ్ ధోనీ బిగ్ ట్విస్ట్ ఇచ్చాడు. Chennai Super Kings కెప్టెన్సీ నుండి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. దీంతో అతడి స్థానంలో రుతురాజ్ గైక్వాడ్ను CSK కెప్టెన్గా నియమించారు. 2 వారాల క్రితమే ధోనీ ఈ విషయమై హింట్ ఇచ్చినట్టుగా సమాచారం. కొత్త సీజన్లో కొత్త ప్రాంతాల్లో కనిపిస్తానని మార్చ్ 4న ఫేస్బుక్ ద్వారా ధోనీ ఈ విషయం చెప్పకనే చెప్పాడు. 2020 సీజన్లో చెన్నై తరఫున తొలి మ్యాచ్ ఆడిన రుతురాజ్ 4 ఏళ్లకే కెప్టెన్ కావడం విశేషం. Chennai Super Kings కొత్త కెప్టెన్గా మహేంద్ర సింగ్ ధోనీ స్థానంలో రుతురాజ్ గైక్వాడ్ను నియమించినట్టు ఐపీఎల్ ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా ప్రకటించింది. Chennai Super Kings నుండి అధికారిక ప్రకటన వెలువడకముందే ఐపీఎల్ మేనేజ్మెంట్ ఈ విషయాన్ని ప్రకటించడం గమనార్హం. ఐపీఎల్ ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా ప్రకటించిన కాసేపటి తర్వాత ధోనీ కెప్టెన్సీ బాధ్యతలను రుతురాజ్కు అప్పగించాడని Chennai Super Kings వెల్లడించింది. IPL 2024 సీజన్ ప్రారంభానికి ఒకరోజు ముందు వెలువడిన ఈ ప్రకటన అభిమానులను ఆశ్చర్యపరిచింది. 2008 నుండి Chennai Super Kings కెప్టెన్గా ధోనీ కొనసాగుతున్నాడు. మహేంద్ర సింగ్ ధోనీ నాయకత్వంలో చెన్నై చిరస్మరణీయమైన విజయాలు అందుకుంది. 2022 సీజన్లో పేలవ ప్రదర్శనతో లీగ్ దశలోనే నిష్క్రమించి నిరాశపరిచిన CSK 2023 సీజన్లో విజేతగా నిలిచింది. 5 సార్లు ఐపీఎల్ ట్రోఫీ నెగ్గిన Chennai Super Kings తొలి సీజన్ సహా 5 సార్లు రన్నరప్గా నిలవడంతో పాటు ఒకసారి సెమీఫైనలిస్ట్గా నిలిచింది. చెన్నై జట్టు కేవలం 2020, 2022 సీజన్లో మాత్రమే ప్లే ఆఫ్స్కు అర్హత సాధించలేకపోయింది. ఐపీఎల్ మొదలైనప్పటి నుండి చెన్నై సూపర్ కింగ్స్కి కెప్టెన్గా ఉన్న ధోనీ తప్పుకోవడంతో 2024 సీజన్ మొత్తం ధోనీ ఆడతాడా లేదంటే కొన్ని మ్యాచుల్లోనే ఆడతాడా అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది.